జై శ్రీరామ్ అందరికీ. అయితే మన హిందూ ధర్మంలో ఉండడం వల్ల, క్రైస్తవ మతంలో ఉండడం వల్ల నష్ట లాభాల గురించి ఇప్పుడు నేను చెప్తున్నాను. సపోజ్ ఒక హిందూ సోదరుడు గుడికి వెళ్ళాడు అనుకోండి, పట్టుకెళ్తే కొబ్బరికాయ పట్టుకెళ్తాడు, లేకపోతే అది లేదంటే ఒక అగరత్తి పుల్లో, లేకపోతే ఏదో ఒకటి దక్షిణ రూపాయి వేస్తాడు, రెండు వేస్తాడు, పది వేస్తాడు. కానీ అక్కడ బెదిరించడానికి పీక మీద కత్తి పెట్టి పెట్టి బెదిరించడానికి ఎవరు ఉండరు. కానీ క్రైస్తవ సోదరులు వాళ్ళు పీక మీద కత్తి పెట్టి బెదిరించడానికి వాళ్ళు పాస్టర్ ఉన్నారు. ఒకవేళ ఏదో అనారోగ్యం కారణంగా మానేశారు అనుకోండి, ఫోన్ చేస్తాడు, ఏమ్మా రాలేదు, ఏం బాబు రాలేదు అని చెప్పేసి ఫోన్ చేస్తాడు. ఎందుకు చేస్తాడంటే రాకపోతే దశంభాగం రాదు డబ్బులు. ఒకవేళ నువ్వు ఇంటి దగ్గర ప్రార్థన పెట్టించుకున్నా ఏం చేసినా కూడా ఐదు వందలు పోతాయి. ఒకవేళ ఏమైనా తక్కువ ఇస్తే మళ్ళీ ఇంకో ప్రార్థనలో ఇంకో ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చెప్పేటప్పుడు వాళ్ళు ఎలా ఇస్తున్నారు, దశంభాగాలు ఇవ్వట్లేదు, ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తారు. కానీ హిందూ ధర్మంలోని అలాంటివి ఏమీ లేవు. నువ్వు గుడి గుడికి వెళ్ళినా ఎవరు గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఎవరు ఏమనరు. నువ్వు గుడికి వెళ్ళకుండా నువ్వు ఇంట్లోనే దండం పెట్టుకో, ఇంట్లోనే ఒక అగరత్తి పుల్ల పెట్టుకో, ఎవరు అనేది ఎవరు అనే వ్యక్తులు ఎవరు ఉండరు. అది భక్తి భావంతో చేసే పని. కానీ క్రైస్తవ మతం బిజినెస్. నువ్వు రాకపోతే పదిసార్లు వస్తా పిలిచి వచ్చినంత వరకు వదలరు. బాగున్నారా బాగులేరా అని కాదు, ఆడికి ఇంట్రెస్ట్ ఉందా ఇంట్రెస్ట్ లేదని చూడరు. ఆడు రావాలా, విన్నా వినకపోయినా దశంభాగాలు ఉండిలేసేయాల. అలాంటి మెంటాలిటీతో ఆ పాస్టర్లు ఉంటారన్నమాట. అయితే ఇంకా హిందూ ధర్మంలో చాలా లాభాలు ఉన్నాయి. లాభాలు ఏంటంటే గుడికి వెళ్ళిన తర్వాత ఒక మంచి ఆధ్యాత్మిక భావంతో తిరిగి వస్తారు మందిరానికి వెళ్ళిన తర్వాత. కానీ చర్చిలోకి వెళ్తే ఆ వేరే వేరే సౌండ్లతోని ఏమేమో అక్కడ కొంతమంది చేయకూడని కార్యాలు కూడా చేసి బయటకు వస్తుంటారు. నాకు తెలిసి కొంతమంది క్రైస్తవ మతంలోకి మారడానికి కారణం ఇలాంటి కొన్ని విషయాలకి లోబడే, అలాంటి విషయాలు లోబడే కొంతమంది అందులోకి మతం మారుతుంటారు. కొంతమంది డబ్బుల కోసమని, కొంతమంది అనారోగ్యంగా బాగోపోతే ఈడేదో వచ్చి ప్రార్థన చేసేస్తే తగ్గిపోద్ది అని చెప్పేసి, జ్వరం వచ్చిన తర్వాత కామన్గా మెడిసిన్ వేసుకున్నా వేసుకోకపోయినా తగ్గిపోద్ది. కానీ వీడు ప్రార్థన చేస్తే తగ్గిపోదు, కానీ వీడు బిల్డప్ ఇస్తాడు, తగ్గిపోతే ఈడు తగ్గిపోయిందని చెప్పి, అంటే నా ప్రార్థన వల్ల తగ్గిపోయిందని అంటాడు. తగ్గిపోయింది అనుకో దేవుడి మీద నీకు నమ్మకం లేదని చెప్తాడు.
అంత డబుల్ స్టాండర్డ్ మాటలతోని మన మాజీ హిందువుల్ని, అంటే ప్రస్తుతం ఉన్న క్రైస్తవుల్ని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర ఏదోలాగా దశంభాగాల రూపంగా, బియ్యం రూపంగా, కానుకల రూపంగా ఏదో విధంగా డబ్బులు లాగడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఎనీ టైం ఎనీ టైం లాగుతూనే ఉంటాడు. ఇతనికి బెనిఫిట్ ఏంటంటే ఫుడ్ ఖర్చు ఉండదు, ట్రావెల్ ఖర్చు ఉండదు, జీతం మాట్లాడినందుకు ఒక సాఫ్ట్వేర్ హోల్డర్కి, జాబ్ హోల్డర్కి రాలేనంత శాలరీలు ఒక పాస్టర్కి వస్తాయి. ఆ పాస్టరు ఈ నెలకి ఎంత సంపాదించాలనే టార్గెట్లోనే ఆ క్రైస్తవుల్ని పిండుకొని తింటూనే ఉంటాడు. కానీ ఈ విషయం చాలామంది క్రైస్తవులకు తెలుసు, కానీ అడగడానికి భయపడతారు పాస్టర్ని. మళ్ళీ అంటే ఏం శాపం పెడతాడు అని చెప్పేసి.